Kuwait దేశంలో ఈ విధంగా చాయ్ పోసే ఉద్యోగం కూడా ఉంటుందన్నమాట. కువైట్ వాళ్ళ ఇంటి ముందర ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్ అనేది ఓన్లీ జెంట్స్ మాత్రం వస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ విధంగా కప్పులో ఛాయలు పోసి ఇస్తూ ఉండాలన్నమాట. అది ఉద్యోగం అనమాట. ఆ ఉద్యోగం కూడా మన వాళ్ళు చాలా మంది పనిచేస్తారు. దివానియా ఉద్యోగము, చాయ్ పోసే ఉద్యోగం అంటారు. చాయ్ అరబిక్ గవ్వ అంటారు. అరబ్బీ వాళ్ళు చాలా ఎక్కువగా తాగుతారనమాట. కువైట్ వాళ్ళు ఛాయలు తాగుతా దాంట్లో ఖర్జూరకాయలు నంజుకుంటూ తాగుతూ తాగుతూ ఉంటారనమాట. ఈ విధంగా ఈ విధంగా జాబ్ చేయాలంటే కువైట్లో ఇరవై ఏడు వేలు ఇండియా డబ్బులు వస్తాయన్నమాట. అంటే కువైట్ దినార్లు వంద దినార్లు ఉంటుంది. అన్ని చోట్ల అలాగే ఉండదు. స్టార్టింగ్ డెబ్బై దినార్ల జీతం కూడా ఉంటుంది. అంటే పదహారు పదిహేడు వేలు అనమాట. డెబ్బై దినార్లు కూడా జీతం ఇస్తారు ఈ ఉద్యోగానికి అనమాట. ఓన్లీ ఆ రూమ్లో ఉండడము, చాయ్ పోసి ఇవ్వడము, ఆ చాయ్ కప్పులు కడగడం, అది ఒక ఉద్యోగం అనమాట. అది కూడా ఒక జాబ్ అనమాట కువైట్లో. దానికి కూడా వీసాలు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక సపరేట్ రూమ్ అనేది ఉంటుంది. ఓన్లీ జెంట్స్ మాత్రమే వస్తూ ఉంటారు అనమాట. అక్కడ చూసారా, పొయ్యి మొత్తం అంతా వాళ్ళే సెటప్ చేసుకున్నారు అనమాట. అక్కడ చూస్తే ఏసీ ఉంది, టీవీ ఉంది అనమాట. ఇది ఇంకా చిన్నది. ఇంకా పెద్ద పెద్ద దివానియాలు, పెద్ద పెద్ద రూమ్లు కూడా ఉంటాయన్నమాట. ఇది చిన్నది, నేను మీకు శాంపుల్ చూపిస్తాను ఈ విధంగా ఉంటుంది అని. అది గాయస్, ఈ విధంగా జాబ్స్ అయితే కువైట్లో ఉంటాయి. ఈ అరబిక్ గవ్వ అనేది అరబ్బులు ఎక్కువగా ఇష్టపడుతూ తాగుతూ ఉంటారనమాట. ఇక్కడ కువైట్కి వచ్చిన వాళ్ళు మనలాంటి వాళ్ళకి కూడా బాగా అలవాటు అయిపోతుంది అనమాట అరబిక్ గవ్వ తాగడం అనేది. నేను చూసారా ఎన్నిసార్లు తాగేస్తున్నాను, ఫ్రీగా వస్తుందని ఎక్కువగా తాగేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏదో పని మీద వచ్చి ఇక్కడ నేనైతే ఈ వీడియో తీసుకుంటూ మీకు తెలుస్తుంది కదా ఏ విధంగా ఉంటుంది. ఇది అరబిక్ గవ్వ అంటున్నాను నేను తాగుతుంది ఇప్పుడు. చాలా చేదుగా ఉంటుంది అరబిక్ గవ్వ, చాలా అంటే చాలా చేదుగా ఉంటుంది. అయినా కూడా నేను తాగానమాట, ఎందుకంటే నాకు కూడా అలవాటు అయిపోయింది, చాలాసార్లు తాగాను కాబట్టి. అది గాయస్, కువైట్లో అయితే ఈ విధంగా జాబ్ ఉంటుందని మీకు తెలియడానికి నేను చూపించడం జరిగింది. ఈ విధంగా అనేది ఇటువంటి జాబ్స్ కూడా ఉంటాయి. ఓన్లీ చాయ్ పోయడము, ఏసీలో ఉండి వచ్చిన వాళ్ళకు గెస్ట్లకు చాయ్ పోసి ఇవ్వడము, అది ఒక ఉద్యోగం అనమాట. అది మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చూడండి ఎంత చిన్నగా ఉందో రూము. ఇంత చిన్న రూమ్లో కూడా ఉద్యోగ ఉద్యోగం దొరుకుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళకి చాయ్లు పోసి ఇవ్వడం అదే అనమాట. డ్రైవింగ్ కాదు, ఓన్లీ ఇంట్లో ఈ విధంగా చాయ్ పోసే ఉద్యోగము, దానికి కూడా వీసాలు ఇస్తూ ఉంటారు. మేము తెలియని వాళ్ళకి తెలుస్తాయి కదా ఇండియాలో ఉండే వాళ్ళకి అనేది ఈ వీడియో నేను షూట్ చేసి పెట్టడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టండి.